హలో అండి, welcome back to another day, welcome back to another video. ఈరోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం వీడియో అండి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మా బాబు పుట్టినరోజు కూడా ఇవాళ. మార్నింగ్ లేపి కాసేపు ప్యాంపర్ చేసి విషెస్ చెప్పేసి ఫ్రెష్ అవ్వడానికి అయితే పంపించాను. సో నేనైతే ఇంకా లలితా సహస్రనామం టీవీలో ప్లే చేస్తూ బాబుని రెడీ చేసి స్కూల్కి పంపిద్దాము అనేసి అనుకున్నాను. స్కూల్ ఉందన్నమాట ఈరోజు మా బాబుకి. ఇంకా ముందు రోజు ప్యాకింగ్స్ అవన్నీ కూడా చూపించాను కదండి. ఇవి బస్సులో ఇవ్వడానికి చాక్లెట్స్ తీసుకున్నాం కొన్ని. చాలా డిస్కషన్ తర్వాత ఈ ప్యాంటు ఈ షర్టు వేసుకుంటా అన్నాడు. కొంచెం సెట్ అయినట్టు లేదు అని చెప్పాను, అయినా వినలేదనమాట. ఇవే వేసుకుంటాను అన్నాడు. సో వాడి హ్యాపీనెస్ మెయిన్ ప్రయారిటీ కాబట్టి నేను కూడా ఏమనలేదు. షర్ట్ చాలా సాఫ్ట్గా ఉంది, ఇదే వేసుకుంటాను అన్నాడు. సో ఇక్కడ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. కింద వాడితో పాటు కలిసి వేరే స్కూల్స్కి ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు బస్ ఎక్కుతారు. వాళ్ళ కోసం చిక్కీలు తీసుకున్నాడు అనమాట. డ్రై ఫ్రూట్స్ చిక్కీ ఉంటుంది కదా, అది ఇద్దాము అని చెప్పేసి. ఇంకా మొత్తం రెడీ అయిపోయి కొంచెం అంటే ముందు రోజు 2 టైమ్స్ నిద్ర లేపాము. ఒకసారి 12కి, ఒకసారి 12:20కి. మళ్ళీ కేక్ వచ్చిన తర్వాత, కేక్ లేట్గా వచ్చింది బేకింగ్ ఏలో ఆర్డర్ చేస్తే, దానివల్ల కొంచెం టైర్డ్గా ఉన్నాడు అనమాట. బట్ వెళ్తావా స్కూల్కి ఉంటావా అని అడిగితే వెళ్ళిపోతాను అని చెప్పాడు. ఇంకా అవన్నీ కిందకి తెచ్చిన తర్వాత తీరా చూస్తే ఇక్కడ ఎవరూ లేరనమాట పిల్లలు. ఏంటా అని కనుక్కుంటే అపార్ట్మెంట్లో పిల్లలందరికీ ఈరోజు హాలిడే డిక్లేర్ చేశారంట. సో ఓన్లీ శ్రీకి మాత్రమే స్కూల్ ఉందన్నమాట ఇవాళ. సో అదేంటి అలాగా అని ఆశ్చర్యపోయాం మేము. అంటే కొంతమందికి ఫ్రైడే ఇచ్చినట్టున్నారు, కొంతమందికి మండే ఇచ్చినట్టున్నారు. సో శ్రీకి అయితే మండే రాఖీ పౌర్ణమికి అయితే హాలిడే డిక్లేర్ చేస్తున్నారు. సరే అని చెప్పేసి ఇంకా మేము ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటగానే బస్సు వచ్చేసింది. సో తన్నైతే పంపించేశాను. ఇంకా నేనైతే పైకి వచ్చేస్తున్నాను. పూజకి సంబంధించిన పనులన్నీ చేసుకోవాలి కదా. మా అపార్ట్మెంట్ లిఫ్ట్ మాత్రమే నన్ను బాగా సన్నగా కనిపించేలా చేస్తుంది మిర్రరు. సో ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం నాకు భలే ఫన్గా ఉంటుంది. ఏంటో నేను బాగా సన్నగా కనిపిస్తున్నా అన్న ఫీలింగ్ ఉంటుంది నాకు. ఇంకా పైకి వచ్చేసి ఇంకా గ్రైండర్ అయితే ఆన్ చేశాను. ముందు రోజు ఏమీ రుబ్బలేదనమాట. నేను అనుకున్నాను ఈసారి అన్నీ ఆ రోజే చేసి చేద్దాము అని. ఒక్కోసారి ఏం చేస్తానంటే ముందు రోజు నైట్ 12 తర్వాత స్నానం చేసేసి ఈ పిండ్లన్నీ వేసేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఈసారి ఏంటంటే అలా చేయలేదు, మార్నింగే వేద్దాము అన్నట్టుగా. సో అలాగే గ్రైండర్ వేసాను అనమాట గారెలకి ఇంకా పూర్ణాలకి. తర్వాత ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట, ఎక్కడెక్కడైతే పెట్టుకోవాలో అలాగా, తలుపులకి గుమ్మాలకి అలాగా. అప్పటికే గుమ్మానికి ముందు రోజు నైటే నేను పసుపు రాసి ముగ్గు పెట్టి అంతా పెట్టాను. మార్నింగ్ లేచి బయటంతా ముగ్గు పెట్టి పసుపు కుంకుమ అయితే పెట్టానమాట.
మామిడాకులు తెచ్చుకున్నాం కదా ముందు రోజు, సో అవైతే అన్నీ పెడుతున్నాను. తర్వాత ఇంకా నేను కూడా కాళ్ళకి పసుపు రాసేసుకొని మిగతా పనులు చేసేద్దాము అనేసి, సో ముందైతే నైవేద్యం ప్రిపేర్ చేసేసి తర్వాత పూజ ఏర్పాట్లు చేద్దాము అనేసి. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే సైమంటేనియస్గా చేస్తాను. సో ఈసారి ముందు నైవేద్యాలు వండిన తర్వాత దేవుడి గారి దగ్గరికి వెళ్ళి దేవుడి గారు సర్దుదాము అనేసి అనుకున్నాను. ఇక్కడ పరమాన్నం అంటారు కదా, పాలు పొంగిచ్చి చేస్తాము, దానికోసం అంతా రెడీ చేశాను. ఈరోజు ప్రసాదాలు 11 రకాలు చేస్తాను నేను ఎవ్రీ వరలక్ష్మి వ్రతానికి. అలాగే ప్లాన్ చేసుకొని ముందు రోజు దాన్ని బట్టే గ్రాసరీ అంతా రాసుకొని గ్రాసరీ తెప్పించుకొని చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే గారెలు వేస్తున్నాను. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, ఏంటి అంటే ముందు రోజు అంజన్ రేపొద్దున పానకం అంటే పాకం గారెలు అంటారు కదా, అవి చేస్తావా అంటే నాకు తెలీదు రాదు అని చెప్పాను. అయితే ఏదో యూట్యూబ్లో వీడియో చూసి ఇలా చేస్తారంట అని చెప్తే సరే ట్రై చేద్దాం కదా అని చెప్పి ముందైతే ఒక 5 గారెలు వేసి నేను అవి పాకం గారెలకు వేసాను. జస్ట్ 1 గ్లాస్ వాటర్కి 1 గ్లాస్ బెల్లం తీసుకొని దానిలో వేసాను అనమాట. ఇంకా మిగతా గారెల పిండిలో పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసేసి ఇంకా నార్మల్ గారెలు వేసాను. తర్వాత మనకి పూర్ణాల పిండి ఉంటుంది కదా, దోశలాగా ఇస్తాము, అది కూడా వేసేసి గ్రైండర్లో ఇంకా గ్రైండర్ ఆఫ్ చేసేసి ఇంకా అక్కడ గారెలు పూర్ణాలు అన్నీ వేసేసుకున్నాను అనమాట ఆయిల్లో చేసేవి. అలాగే ఆల్మోస్ట్ నైవేద్యాలు అన్నీ కూడా ప్రిపేర్ చేసేసిన తర్వాత దేవుడి దగ్గర పీట తీసుకొని ఇది ఇలా పసుపు కుంకుమ అంతా పెట్టుకొని ముగ్గు వేసుకొని రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారిని అయితే పెట్టుకోవడానికి కలసం అంతా పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను అనమాట, పెడుతున్నా. ఈ పీట మీద పూజ చేసుకుంటే చాలా మంచిదంట. నా పెళ్ళి కన్నా ముందు మా తాతయ్య నా కోసం చేయించారు, నువ్వు పెళ్ళైన తర్వాత మీ అత్తగారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్దు కానీ అని చెప్పేసి. వాళ్ళకి కోత మిషన్ ఉండేదన్నమాట, సో అప్పుడు చేయించారు. నేను ఇది చాలా రోజుల నుంచి ఏలూరులోనే ఉండిపోయింది. లాస్ట్ టైం సంక్రాంతికి వెళ్ళినప్పుడు పనిమాల గుర్తుపెట్టుకుని తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇది చాలా వెయిట్ ఉంటుందన్నమాట. నేను కలకత్తా ఎప్పుడు తీసుకెళ్దాం అనుకున్నా కూడా నాకు అప్పుడు నార్మల్ లగేజే చాలా ఎక్కువగా ఉండేది, అంటే ఎప్పుడో కానీ వచ్చేవాళ్ళం కాదు కదా. సో 40 kgs suit కేసులు ఒక 2-3 తీసుకెళ్ళినా కూడా సరిపోయాయి కాదు రిటర్న్లో. ఇంకా అందుకని ఈసారి నేను ఈ పీట మీద పూజ చేయాలి అని బలంగా అనుకుని సంక్రాంతి అప్పుడైతే తెచ్చుకున్నాను. మామూలుగా ఒక ప్లేట్ పెట్టుకుని దానిలో 3 గుప్పెళ్ళు బియ్యం వేసేసి దానిలో తమలపాకు పెట్టేసి ఇంకా కలసం కోసం పెట్టి అందులో చెంబు పెట్టి వాటర్ వేసి దానిలో పసుపు కుంకుమ అక్షింతలు ఒక కాయిన్ ఒక రెడ్ కలర్ ఫ్లవరు ఒక లవంగం ఒక ఇలాచి ఇవన్నీ వేసేసి అమ్మవారిని అయితే రెడీ చేసేసుకొని ఇంకా గాజులు ఇవన్నీ కూడా సమర్పించేశాను. జాకెట్ ముక్క పూలు అన్నీ పెట్టేసి. నాకు పూజలు బాగా చేయటం అంత బాగా ఏం తెలియదండి, ఏమైనా తప్పులుంటే క్షమించేయండి. ఒకవేళ మీరు ఏదైనా నేను రాంగ్ చేస్తే చెప్పాలి అనుకుంటే పాజిటివ్ వేలో చెప్పొచ్చు, మరి అంటే నేను ముందే ఒప్పుకుంటున్నాను నాకు తెలియదు అని. సో అప్పుడు అంత నెగిటివిటీ అవసరం లేదని నా ఫీలింగ్. నేను ఏదో ఒక తప్పు చేసే ఉంటాను.
అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం ఫస్ట్ గణపతి పూజ చేసుకొని తర్వాత లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి కదా, దానికోసం విగ్రహాలన్నీ పెట్టుకుంటున్నాను. సో ఈ సిల్వర్ ఇంకా బంగారం కొన్నాం కదా, I mean కొనుక్కున్నాం కదా వరలక్ష్మి వ్రతానికి అని చెప్పి అవన్నీ కూడా నేను పెట్టుకుంటున్నాను. ఇంకా చేతికి మెడలోకి అయితే ఇలా దారాలు పోగులు అయితే పోసుకుంటున్నాను. 9 వరుసలు పోయాలి కదా. యాక్చువల్గా నేను ఇలా రూపు తెచ్చుకోలేదు, కాయిన్ తెచ్చుకున్నాను. అంటే మా అమ్మ ఏం చెప్పిందంటే పర్వాలేదు, అది పసుపు దారం దాని మీద పెట్టుకో, కాయిన్ మీద తర్వాత కట్టుకోవచ్చు అని చెప్పింది. సరే ఎవ్రీ ఇయర్ రూపుతో కట్టుకుంటాను కదా, ఈ ఇయర్ మాత్రం ఆనవాయితీ పోగొట్టడం ఎందుకు అని చెప్పి అది కూడా పెట్టుకున్నాను. అలాగే ఇంకా బట్టలు కొనుక్కున్న బట్టలు, తాంబూలం ఇవన్నీ అయితే సర్దేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. శారీ కట్టేసుకొని వరలక్ష్మి వ్రతానికి ఎప్పుడు కూడా నేను ఏదో ఒక పట్టు శారీ కట్టుకునే పూజ చేయడానికి ఇష్టపడతాను. నాకు చాలామంది చెప్పారు, మనం వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఎంత బాగా రెడీ చేస్తామో అలాగే మనం కూడా అంత బాగా రెడీ అవ్వాలంట. యాక్చువల్గా ఆ రోజు మనం నైవేద్యాలు చేసి ఇంట్లో అంతా ఎనర్జీ అయిపోతుంది, అయినా కూడా మనం ఎంత బాగా రెడీ అయ్యి పూజ చేయాలంట. నేను అది చిన్నప్పటి నుంచి మా అమ్మ దగ్గర చూసేదాన్ని. మా అమ్మ అలాగే పొద్దునుంచి ఎంత పని చేసినా పూజ చేసేటప్పుడు మాత్రం చాలా బాగా రెడీ అయ్యి గోల్డ్ అంతా వేసుకుని చేసేది, పర్టికులర్గా ఓన్లీ వరలక్ష్మి వ్రతానికి మాత్రమే. సో నేను మళ్ళీ అగైన్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ చూశాను. అత్తయ్య పొద్దునంతా నైవేద్యాలు చేసి 10:30కి అలా మళ్ళీ ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకుని పూజ చేసేవాళ్ళు. ఇంకా నేను అష్టోత్తరం ఉంటుంది కదా, ఓం ప్రకృతి నమః వికృతి నమః అంతా చేసుకుంటున్నాను. తర్వాత మనకు ఒక స్టోరీ బుక్ ఉంటుంది కదా, అది PDF ఉంటే దాన్ని బట్టి పూజ అంతా అయితే చేసేసుకొని కథ చదివేసుకొని దాని ప్రకారం ఇలా నైవేద్యాలన్నీ సమర్పించేసి ఇంకా నీరాజనం కూడా సమర్పించేసి ఇలా అయిపోయిందనమాట పూజ అయితే. మీరందరూ ఎలా చేసుకున్నారు పూజ, బాగా చేసుకున్నారా? నేను వ్లాగ్ పెట్టడం లేట్ అయిపోయింది కదా. సో ఇదైతే బయటనే ఆ రోజు మార్నింగ్ నాకు వీడియో తీసుకోవడానికి అవ్వలేదు, సరే కదా అని చెప్పి ఇప్పుడైతే ఇంకా బయట ఎలా ఉంది అనేది అయితే వీడియో తీసుకుంటున్నాను నేను. ఇలా సింపుల్గా ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేసి పూలైతే పెట్టాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే కొన్ని పూజ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ దిగాలి కదా, మరి అమ్మవారికి ఈ ఇయర్ ఇలా చేసుకున్నాం పూజ అని గుర్తుగా ఉండాలి, అలాగే మీ అందరితో కూడా నా పూజని షేర్ చేసుకోవాలి కదా. సో ఇంకా అంజన్కి వెంటనే ఏదో మీటింగ్ ఉంది అంటే సరే త్వరగా వచ్చి నాకు కొన్ని వీడియోస్ ఫొటోస్ తీవా అంటే ఇక్కడ తీస్తూ ఉన్నాడనమాట. సో బిలేటెడ్గా మీ అందరికీ వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఆ అమ్మవారి దీవెనలు మీకు మాకు మనందరికీ ఉండాలని, మీరు ఏదైతే కోరుకున్నారో అదన్నీ త్వరలో అతి త్వరలో జరిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా బయటకు వచ్చేసి కొన్ని ఫొటోస్ దిగుదామని అనుకున్నాము తమ్నైల్ కోసం అట్లాగా. ఇంకా కొన్ని వీడియోస్ మేము కూడా కొన్ని సెల్ఫీలు అయితే దిగాము. శ్రీకర్ అయితే ఇంకా రాలేదు, సో వెయిట్ చేస్తున్నాం అనమాట శ్రీకర్ కోసము. ఇంకా ప్రసాదం తినాలి కదా మార్నింగ్ నుంచి, అంటే ఫాస్ట్ అంటే ఫాస్ట్ అని కాదు, కాఫీ తాగాను నేను.
కాకపోతే ఏంటంటే ప్రసాదం తిన్నాక ఏమైనా తింటాం కదా ఆ రోజు, ఇంకా అందుకని చెప్పి ప్రసాదం అయితే తింటూ ఉన్నాను నేను. పూర్ణాలు నేను ఎప్పుడు వేసినా నాకు సరిగ్గా రావు. సో ఈసారి కొంచెం బాగా వచ్చినాయి అనమాట. అందుకని ఫస్టే పూర్ణం అయితే తింటున్నాను. ప్రసాదాలన్నీ ఫస్ట్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టాను షూట్ చేసుకుందాము అనేసి. కాకపోతే ఆ రోజు మనం చాలా కంగారుగా ఉంటాం కదా, మనం అంతా బ్రెయిన్లో అమ్మవారి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అందువల్ల నేను షూట్ చేసుకోలేకపోయాను. లేదు అంటే అవన్నీ షూట్ చేద్దామని డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, కానీ నేను నైవేద్యం పెట్టేటప్పుడు అనుకున్నాను సరే పర్లేదు ఇక్కడైనా చూస్తారు కదా అనేసి ఇంకా నేను అలా వదిలేసాను అనమాట. సో ఇక్కడ పూర్ణం బాగా వచ్చింది చూడు అని చెప్పి అంజన్కి చెప్తా ఉన్నాను. అంజన్ అయితే పాకం గారే తీసుకున్నాడు ఫస్ట్, నేను అది అడిగాను కదా అని చెప్పేసి. ఇంకా చేతికి ఇది తోరం కట్టుకోవాలి కదా, కట్టించుకుంటున్నాను. అప్పటికే అక్షింతలు కూడా వేయించేసుకున్నాను. నేను వీడియో తీసుకోవాలి అని అంటే వాంటెడ్గా చేయలేదు, కానీ ఏంటో అన్ఎక్స్పెక్టెడ్గా వీడియో తీసుకోలేదు. సో తోరం కడుతుంటే ఇప్పుడు వీడియో తీసుకుంటున్నావు కానీ ఇందాక కాళ్ళకు దండం పెట్టినప్పుడు నువ్వు ఎందుకు వీడియో తీసుకోలేదు, మళ్ళీ పెట్టి వీడియో తీసుకో అంటున్నాడు అంజన. ఇన్నిసార్లు వేయరు అక్షింతలు, ఒక్కసారే వేస్తారు. లాస్ట్ ఫ్రైడే వేసావు కదా అప్పుడు వీడియో తీసుకున్నాను కదా అంటే ఇలా పెట్టాడనమాట ఎక్స్ప్రెషన్. అంతేలే కాళ్ళకి దండం పెడితే వీడియో తీసుకోలేదు నువ్వు అది ఇది అని చెప్పి చెప్తా ఉన్నాడు. నేను నిజంగానే చూసుకోలేదు, కావాలని కాదు. సరే నెక్స్ట్ వీక్ మళ్ళీ పెడతాను కదా అప్పుడు వేద్దు కానీ అప్పుడు 1 మినిట్ వీడియో పెడతాను నేను అని చెప్పి అయితే ఇక్కడ చేస్తున్నాను. సో ఇంకా మనం వరలక్ష్మి వ్రతం అంటే ముందు అక్షింతలు వేయించుకోవడం, తోరం కట్టించుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. సో అందుకని అక్షింతలు వేయించేసుకుని ప్రసాదం తిన్నాను. తర్వాత అయితే తోరం కట్టించేసుకున్నాను. ఏంటో అసలు అనుకోకుండా అయితే వర్షం వచ్చేలాగా సడన్గా మారిపోయింది వెదర్ అంతా, అసలు చూస్తూ చూస్తూ ఉండగానే. ఇంకా నేనైతే శ్రీ కోసం వెయిట్ చేస్తున్నాను. సో నేను ఇంకా శారీలో కిందకి వెళ్ళి శ్రీ గారిని తీసుకొద్దాం అని అనుకుంటున్నాను అనమాట, చూసి ఏం ఫీల్ అవుతాడా అని చెప్పి. యూజువల్గా నార్మల్ డ్రెస్సెస్లో ఉంటాను కదా, సో ఇంత రెడీ అయ్యాను ఏమంటాడా అని చెప్పి చూస్తూ ఉండగానే బస్సు వచ్చింది. మాకు బాల్కనీలోకి వాడి బస్ కనిపిస్తుంది అనమాట. సో ఇంకా నేనైతే కిందకి వెళ్ళిపోతున్నాను. తీరా వెళ్ళాక ఏమైందంటే నేను అలా లిఫ్ట్ ఓపెన్ చేశాను, వాడు వాటర్ తాగుతూ ముందు టీత్ అయితే ఊడిపోయిందంట. అమ్మ నా టీత్ ఊడిపోయింది, నా టీత్ ఊడిపోయింది అని చెప్పి ఫేస్ ఇలా పెట్టుకొని వచ్చాడు. ఇంకా వాడిని వీడియో తీయడానికి కూడా అవ్వలేదనమాట. అలాగే ముందు రోజు నైట్ అంతా సరిగ్గా నిద్రపోలేదు కదా, ఇక టైర్డ్గా ఉంది టైర్డ్గా ఉందని చెప్పి వచ్చాడు పైకి. సో ఇంకా తీసుకొచ్చేసాను కదా, శ్రీకి చూపించాలని ఎంతసేపు పెట్టుకున్నాను శారీ. ఇంకా ఇప్పుడైతే కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసేసుకొని డ్రెస్ చేంజ్ చేసేసుకుందాము అనేసి అయితే అనుకున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే తాంబూలం ఇస్తాం కదా, నేనైతే మా కింద ఫ్రెండ్ ఉంటారనమాట, సబ్స్క్రైబర్ కమ్ ఫ్రెండ్ మనీషా గారు అని చెప్పి, తనకి తాంబూలం ఇవ్వాలి అని ముందు రోజు షాపింగ్కి వెళ్ళినప్పుడే ఈ పసుపు కుంకుమ అక్కడ షాప్లో అమ్ముతున్నారనమాట, ఇవేదో రిటర్న్ గిఫ్ట్లు అని చెప్పేసి బ్లౌజ్ పీస్ తేవడానికి వెళ్ళినప్పుడే ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే పసుపు కుంకుమ శనగలు ఇవ్వాలి కదా ఈరోజు కన్ఫామ్గా, సో ఆ శనగలన్నీ ప్యాక్ చేసుకున్నాను అనమాట. హోప్ ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోయి ఉంటారు, ఒకసారి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా పూజ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. యాక్చువల్గా చాలా సింపుల్గా చేసుకున్నాను నేను.
అంటే మాకు అమ్మవారిని నిలబెట్టడం అలా ఏమీ ఉండదన్నమాట ఆనవాయితీ. యాక్చువల్గా కావాలి అంటే చేసుకోవచ్చు అంట, కానీ నేను చాలాసార్లు మా ఇంట్లో ట్రై చేశాను అలా చేద్దాము అని. సో మా అత్తయ్య కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, మా ఇంట్లో మా హస్బెండ్ కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. అంటే కొత్త కొత్త పద్ధతులు నీతోనే ఎందుకు స్టార్ట్ అవటం అనేసి. సరే వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీయాలని నేను అనుకోలేదు. సో అందుకే కలశం ఉంటుంది అత్తయ్య వాళ్ళకి, అమ్మ వాళ్ళకైతే కలశం లేకుండా పూజ చేసుకుంటారు అమ్మ వాళ్ళు. సో అత్తయ్య వాళ్ళ ఇంట్లో కలశం ఉంది కాబట్టి మేము కూడా పెట్టాలి అంటే నేను కూడా పెట్టి అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఫ్రెష్ అయిపోయి ఇంకా ఈవినింగ్ కూడా దీపం పెట్టాలి కదా, సో అవన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పూజ చేసేసుకుందాము, చేసేసుకుని తాంబూలం ఇద్దాము అని చెప్పేసి. మీరందరూ ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? ఈరోజు ట్యూస్డే కదా, యాక్చువల్గా ఈరోజు స్కూల్కి వర్కింగ్ డే. సడన్గా ఏంటో మరి వర్షాల వల్ల అనుకుంటా హాలిడే డిక్లేర్ చేశారు. మీ పిల్లలందరికీ హాలిడే ఇచ్చారా? పిల్లలు జాగ్రత్త, ఇంట్లోనే ఉంచండి, బయట ఈరోజు బాగా వర్షాలు పడతాయి అని చెప్తూనే ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడైతే నేనేం చేశాను అంటే దద్దోజనం చేశాను ప్రసాదం. సో ప్రసాదం చేసిన తర్వాత దీపారాధన చేయడానికి వచ్చానమాట. సో ఇవాళ ఇవన్నీ పక్కకు పెట్టేసి ఇంకా చల్లారిన తర్వాత తీసుకొచ్చి పెడదాము అని చెప్పేసి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. యాక్చువల్గా నా దగ్గర ఏనుగులు ఉన్నాయన్నమాట. ఇవి వరలక్ష్మి వ్రతం చేసినప్పుడల్లా అనుకుంటాను అమ్మవారి దగ్గర పెట్టాలి అని. ఇయర్ అయితే ముందు రోజు నైటే తీసి బయట పెట్టాను, అయినా కూడా పెట్టలేకపోయాను అనమాట. మార్నింగ్ చాలా ట్రై చేశాను, అయినా ఏంటో పెట్టలేకపోయాను. సో నాకు సడన్గా మధ్యాహ్నం గుర్తొచ్చింది, అయ్యో ఏంటి ఈరోజు కూడా నేను పెట్టలేదు కదా గజలక్ష్మిని, ఈరోజు పెడదామని చెప్పేసి సడన్గా అయితే వెళ్ళి గుర్తొచ్చి తీసుకొచ్చాను. ఇవి మా పెళ్ళికి అంజన్ వాళ్ళ అంటే సార్ వాళ్ళ మేనేజర్ వాళ్ళ వైఫ్ నాకు గిఫ్ట్ చేశారనమాట. సో ఫస్ట్ డిన్నర్కి పిలిచారు వాళ్ళ ఇంటికి మా పెళ్ళైన తర్వాత. నేను వెళ్తే అప్పుడు నాకు ఇచ్చారనమాట. ఇవి అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు పెట్టడానికి కుదరలేదు దేవుడి దగ్గర. 8 years అయింది. ఎవ్రీ ఇయర్ అనుకుంటాను వరలక్ష్మి వ్రతానికి పెట్టాలి పెట్టాలి అని, కానీ అంతే అయిపోయింది. సో నేను మీకు వీడియోలో చూపిస్తాను అవి కూడా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా నాకు అప్పటికప్పుడు గుర్తొచ్చి వెళ్ళైతే అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. సో మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా సింపుల్గా జరిగిపోయిందండి, హడావిడి ఏమీ లేకుండా నార్మల్గా. సో నా పూజలన్నీ ఇలాగే ఉంటాయి యూజువల్గా. నా మనసుకి ఎలా ప్రశాంతత కలుగుతుంది అనుకుంటే నేను అలా చేసుకుంటూ ఉంటాను. ఇంకా నైవేద్యం పెట్టేసి నీరాజనం చెప్పేసి ఇంకా హారతి కూడా ఇచ్చేసాను. మార్నింగ్ కొన్ని చదువుకోలేదని చెప్పాను కదా, సో అవన్నీ ఇప్పుడు చదువుకున్నాను అనమాట. లలిత సహస్రనామం ఒకటి, మణిద్వీప వర్ణన ఒకటి, అవన్నీ చదువుకున్నాను. ఎందుకంటే మంచిగా టైం ఉండింది. శ్రీకర్ కూడా నిద్రపోయాడు అనమాట, అలసిపోయాడు కదా. సరే నెక్స్ట్ డే ఎలాగో హాలిడే ఉంది కాబట్టి పడుకో అని చెప్పాను. సో ఇవి ముందు రోజు ఇట్లా పసుపు కుంకుమ కోసం అని చెప్పాను కదా, అవి పెట్టేసి అక్కడైతే ఏనుగులు పెట్టాను. ఇంకా దద్దోజనం పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ముత్తైదుకి ఇస్తాను అని చెప్పాను కదా, సో దానికోసం ఇలాగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, తాంబూలం, కాళ్ళకు రాయడానికి పసుపు ఇవన్నీ అయితే పెట్టుకున్నాను ఇక్కడ. ఇంకా ధూపం కూడా వేసాను అనమాట ఇంటికి. ఫ్రైడే కదా, యూజువల్గా కూడా ట్యూస్డే కానీ ఫ్రైడే కానీ వేస్తాను నేను. ఇంకా ఈరోజు మనం పూజ అంతా చేసుకున్నాం కదా, వెయ్యాలి కదా ధూపం అన్నట్టుగా వేస్తూ ఉన్నాను అనమాట. ఇదంతా నాకు ఎర్లీగానే అయిపోయింది. ఎందుకు అంటే శ్రీకర్ని ఎక్కడికన్నా బయటకు తీసుకెళ్దాము, బర్త్డే కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ధూపం వేసేస్తున్నాను. కానీ అయితే ఇంకా శ్రీకర్ బాగా అలసిపోయి ఉన్నానని చెప్తా ఉన్నాడు అనమాట. బాగా నిద్రపోయాడు, ఎంతసేపటికి లేవలేదు. శ్రీకర్కి విషెస్ చెప్పిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వరలక్ష్మి వ్రతానికి కూడా నాకు చాలామంది విషెస్ చెప్పారు. మీ అందరికీ కూడా చాలా thanks అండి. అలాగే కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇలాగే ఎంకరేజ్ చేయండి, నేను మరిన్ని వీడియోలు అయితే చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ధూపం కూడా వేసేస్తూ ఉన్నానన్నమాట. వెళ్ళి వాడిని లేపుదాం, స్నానం చేపిద్దాం అన్నట్టుగా వెళ్తే ఇంకా ఇది వేసిన తర్వాత బాగా పడుకుని ఉన్నాడు. సరే కదా అని చెప్పి ఇంకా వదిలేశాను. పూజ అయితే అంటే మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, బాగా చేసుకున్నాము అని చెప్పి, ఆ ఫీలింగ్ అయితే వచ్చింది. కానీ బట్ శ్రీకర్ బర్త్డే ఈ రోజు రాకుండా వేరే రోజు వచ్చి ఉండాల్సింది అని చాలాసార్లు ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను ఈ పూజ ఇదంతా మీద పెట్టినంత కాన్సన్ట్రేషన్ శ్రీ మీద పెట్టలేకపోయాను. అలాగే అలసిపోయాను కూడా వాడి కోసం ఏమైనా చేయడానికి. ఇంకా 10 తర్వాత లేస్తే సరే నాకు డ్రైవ్ కావాలి, డ్రైవ్కి వెళ్దామని చెప్పాడు. దట్టు నేను ఫ్రంట్ సీట్లో కూర్చుంటాను అంటే ఇంకా స్నానం చేయించేసి మళ్ళీ ఒక పేర్ ఆఫ్ కొత్త బట్టలు ఏవో ఉంటే వేసి బయటకు అయితే తీసుకొచ్చాము. తీరా తీసుకొచ్చిన తర్వాత నేను ఏదైనా నాన్ వెజ్ తింటాను, డిన్నర్కి వెళ్దాం అన్నాడు. నేను అంజన అప్పటికే టిఫిన్ చేసేసున్నాము వాడు పడుకున్నప్పుడు. నేను నాన్న తినేసాము అని అంటే లేదు నేను ఏదైనా నాన్ వెజ్ తింటాను, నాన్ వెజ్ తింటాను అన్నాడు. సరేలే ఇంట్లో అయితే చేయడానికి లేదు, అమ్మవారు ఉన్నారు కదా, సరే నువ్వు ఏదన్నా తీసుకుందు కానీ అని చెప్పాను. బిర్యానీ అన్నాడు. సో బిర్యానీ నువ్వు ఒక్కడివే తినలేవు కదా అని అంటే సరే చికెన్ పకోడీ కానీ చికెన్ నగెట్స్ కానీ ఏమైనా తింటాను అని చెప్పాడు. సరే అక్కడ ఏదో రోడ్ సైడ్ వేస్తుంటే వాళ్ళ నాన్న వెళ్ళి తీసుకొచ్చారనమాట. సో వాడైతే ఎక్సైటింగ్ అయింది దీనికి, నాన్ వెజ్ తింటా నేను అని చెప్పేసి. సరే హ్యాపీగా వాడికి నచ్చింది ఏదో ఒకటి చేసాం కదా అని లైవ్ చేద్దాం అనుకున్నాం మేమిద్దరూ. యాక్చువల్గా 8:30 కల్లా బయటకు వెళ్ళి 9కి లైవ్ చేద్దాం కార్లో కూర్చుని అనుకున్నాం నేను శ్రీకర్. పాపం అనుకోకుండా అయితే నిద్రపోయాడు. సో ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగిందండి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీతో షేర్ చేయండి. మీరు వీడియో చూస్తూ లైక్ చేయడం కనుక మర్చిపోతే కన్ఫామ్గా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేస్తే వీడియోస్ అనేవి ఇంకొంచెం ముందుకెళ్తాయి. అలాగే నాతో మీరు మాట్లాడాలి అనుకుంటే మీ నేటి మహిళ అనే పేరుతోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందండి. మీరు అక్కడ నాతో కనెక్ట్ అవ్వచ్చు, నాతో మాట్లాడచ్చు. మీరు ఏదైనా సజెషన్స్ ఉంటే నాకు చెప్పొచ్చు. నేను మళ్ళీ చెప్తున్నానండి, నా పూజలో ఏమైనా రాంగ్ ఉంటే నన్ను క్షమించేయండి, నాకు చేయడం అంత బాగా రాదు. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.